పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో మొట్టమొదటగా స్టంట్స్ మాస్టర్గా srihari గారు తన సినీ కెరీర్ను మొదలుపెట్టారు. srihari ఫిజిక్ చూడగానే తప్పకుండా చిత్రసీమలో రాణిస్తామని ఆశీర్వదించారు దాసరి. తాను తెరకెక్కించిన బ్రహ్మనాయుడుతో srihariని తెరకు పరిచయం చేశారు ఆయన. అప్పటి నుంచి పలు చిత్రాల్లో విలన్ గ్యాంగ్స్లో ఒకరిగా, రౌడీగా, గూండాగా నటిస్తూ వచ్చారు srihari. తాజ్మహల్ సినిమాతో srihari గారికి మంచి గుర్తింపు లభించింది. ఎంతలా అంటే బాలకృష్ణతో సంగీతం తెరకెక్కించిన శ్రీకృష్ణార్జున విజయంలో సుయోధనుడిగా నటించేంత. ఆ సినిమా తర్వాత విలన్గా, కామెడీ విలన్గా, కమెడియన్గా, క్యారెక్టర్ యాక్టర్గా సక్సెస్ రూటులో సాగిపోయారు srihari గారు. అదే సమయంలో ప్రముఖ నిర్మాత కె మహేంద్రకు srihariని హీరో చేయాలన్న ఆలోచన కలిగింది. తాను నిర్మించిన పోలీస్తో srihariని హీరోగా పరిచయం చేశారు ఆయన. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం srihari హీరోగా పోలీస్ సినిమా ప్రకటించగానే చిత్రసీమలో చాలామంది రకరకాలుగా వ్యాఖ్యానించుకున్నారు. బాడీ బిల్డర్గా ఉంటూ విలన్ వేషాలు వేసుకునే srihari హీరో రోల్లో ఫిట్ అవుతాడా? ఇన్ని సందేహాల మధ్య పోలీస్ సినిమా చకచకా పూర్తి కావటం, విడుదల కావటం, నిర్మాతకు ఆర్థికంగా లాభాలు రావటం ఇవన్నీ వెంట వెంటనే జరిగిపోయాయి. ఏదో ఫ్లూక్ హిట్ అనుకున్నారు మొదట. ఆ తర్వాత వచ్చిన దేవా, సాంబయ్య హిట్లతో srihari హీరోగా హ్యాట్రిక్ సాధించారు. దాంతో srihari స్టామినా ఏంటో అటు బాక్సాఫీస్కి ఇటు పరిశ్రమకి అవగతమైంది. కంఫర్టబుల్ బడ్జెట్లో srihariతో సినిమా చేస్తే ఆ నిర్మాతకు టేబుల్ ప్రాఫిట్ ఖాయమనే బ్రాండ్ తెచ్చుకున్నారు ఆయన. హీరోగా తనకొచ్చిన భూమిని సద్వినియోగం చేసుకోవడానికి srihari ప్రతిక్షణం తప్పించారు. దాదాపుగా సినిమాలు తీయటం మానుకున్న నిర్మాత జయకృష్ణను పిలిచి మరీ డేట్స్ ఇచ్చారు. ఒకప్పుడు స్టార్ ఫైనాన్షియర్గా వెలుగొంది తెరమరుగైన వాళ్ళకి అడగకుండానే కాల్ షీట్లు కేటాయించారు. అలాగే బాగా చితికిపోయిన నిర్మాతలను పిలిచి మరీ అవకాశాలు ఇచ్చారు. తనను నమ్ముకున్న స్నేహితులను, ప్రొడక్షన్ మేనేజర్లను కూడా నిర్మాతలను చేసిన ఘనత srihariదే. పరిశ్రమలో అగ్ర నిర్మాతగా వెలుగొందిన బెల్లంకొండ సురేష్కి సాంబయ్య సినిమాతో లైఫ్ ఇచ్చింది srihari. ఒక్క నిర్మాతలనే కాదు, ఎందరో కొత్త దర్శకులకు, సాంకేతిక నిపుణులకు బంగారు భవిష్యత్తుని ప్రసాదించారు srihari. ఐదారేళ్ల పాటు హీరోగా ఆయన హవా సాగింది. తను ఎదుగుతూ తనను నమ్ముకున్న వారిని కూడా ఎదిగేలా చేయటం srihari గొప్పతనం. అందుకే srihariని రియల్ స్టార్ అనేది. పోలీస్ పాత్రలో కూడా srihari బాగా రాణించారు. ఆయన చేసిన పోలీసు పాత్రలన్నీ ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకున్నాయి. నిజానికి ఆయన ఒకప్పుడు పోలీస్ కావాలనుకున్నారు. స్పోర్ట్స్ కోటాలో ఎస్ఐ పోస్టింగ్ కూడా సాధించి చివరకు వద్దనుకున్నారు. సమాజానికి పోలీసు ప్రాముఖ్యాన్ని వివరిస్తూ ఓ గొప్ప సినిమా చేయాలని కలలు కన్నారు. అందుకోసం ఓ రచయితతో స్క్రిప్ట్ కూడా సిద్ధం చేయించే పని పెట్టుకున్నారు. కానీ అది పూర్తి కాకుండానే ఆయన కన్నుమూశారు. సైడ్ విలన్ అయినా మెయిన్ విలన్ అయినా తనదైన డిక్షన్తో, డైలాగ్స్తో, డిఫరెంట్ బాడీ లాంగ్వేజ్తో ప్రేక్షకుల్ని చాలా తొందరగానే srihari గారు ఆకట్టుకోగలిగారు. ఆయనలో మంచి కామెడీ టైమింగ్ ఉందని హలో బ్రదర్, అల్లరి ప్రేమికుడు, బావగారు బాగున్నారా లాంటి సినిమాలు నిరూపించాయి. అల్లరి ప్రేమికుడులో ఈ హరి బీరు కొట్టి బరిలోకి దిగాడు అంటే ఎవడైనా సరే హరి అనాల్సిందే అనే డైలాగ్ని ఆయన చెప్పిన విధానం బాగా ఆకట్టుకుంటుంది. పోలీసు చిత్రంతో హీరోగా మారిన srihari మొత్తం ఇరవై ఎనిమిది సినిమాల్లో హీరోగా చేశారు. రెండు వేల ఐదవ సంవత్సరంలో నువ్వొస్తానంటే నేనొద్దానంటానోలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారి ఆ చిత్ర విజయంలో కీలక పాత్ర పోషించారు. srihari అన్న పాత్ర పోషిస్తే ఆ సినిమా విజయం తథ్యమైన సెంటిమెంటు కూడా పరిశ్రమలో ఏర్పడింది. ఆయన కీలక పాత్ర పోషించిన ఢీ, మగధీర, బృందావనం లాంటి చిత్రాలు ఘన విజయాలను సాధించాయి. దాంతో హైయెస్ట్ పెయిడ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వెలుగొందారు. మధ్య మధ్యలో హీరోగా కొన్ని సినిమాలు కూడా చేశారు. ఏదో రొట్టకొట్టుడు తరహా పాత్రలకు కాకుండా వైవిధ్యానికే పెద్దపీట వేసేవారాయన. ఏం చేసినా తనదైన మార్కు చూపడానికి ప్రయత్నించేవారు. హీరోగా మంచి ట్రాక్ రికార్డు ఉన్న సమయంలోనే క్యారెక్టర్ ఆర్టిస్టుగా టర్న్ కావడం అనేది నిజంగా సాహసమే. హీరో అంటే ఆరు పాటలు, ఐదు ఫైట్లు అన్న ధోరణిలో కాకుండా శక్తివంతమైన పాత్రలతో కూడా ప్రేక్షకుల్ని ఆకట్టుకోవచ్చని srihari చాలామందికి ఓ కొత్త మార్గం చూపించారు. హీరోగా చేస్తున్న సమయంలో హీరోయిన్కి అన్నగా చేయాలనుకోవడం srihari తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయం. అదే ఆయన కెరీర్ని మరోవైపు టర్న్ చేసింది. మగధీరలో షేర్ ఖాన్లా ఆయన చూపించిన అభినయం ఆ సినిమాకు మెయిన్ పిల్లర్గా నిలిచింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇరవై ఏడేళ్ల సినీ కెరీర్లో మొత్తం తొంభై ఏడు సినిమాల్లో srihari గారు నటించారు. తెలుగులో పాటు తమిళం, కన్నడం, హిందీ సినిమాల్లో కూడా యాక్ట్ చేశారు. యమధర్మరాజు లాంటి పౌరాణిక పాత్రల్లో కూడా రాణించారు. ఆదిశంకర సినిమాలో గోవింద భగవత్పాదగా srihari తన అభినయంతో ఆకట్టుకున్నారు. ప్రేమించుకుందాంరా, బావగారు బాగున్నారా, ప్రేయసి రావే, సముద్రం, శ్రీరాములయ్య, ప్రేమంటే ఇదేరా, సూర్యుడు, అల్లుడా మజాకా, తాజ్మహల్, హలో బ్రదర్, భద్రాచలం, అయోధ్య రామయ్య, విజయ రామరాజు, హనుమంతు, కుబుసం, నువ్వొస్తానంటే నేనొద్దంటానా, మగధీర, ఢీ, కింగ్, బృందావనం తదితర చిత్రాలు srihari అభినయ సామర్థ్యానికి నిలువుటద్దాలుగా నిలుస్తాయి. నిర్మాతగా హనుమంతు లాంటి సినిమాలు కూడా చేశారు. తెలుగులో ఆయన ఆఖరి చిత్రాలు శివకేశవ్, వీకెండ్ లవ్. ప్రభుదేవా దర్శకత్వంలో హిందీలో రూపొందిన రాంబో రాజ్ కుమార్లో srihari గారు విలన్గా నటించారు. ముంబైలో ఆ సినిమా షూటింగ్ సమయంలోనే ఆయన తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. అదే రోజు ఆసుపత్రిలో చేరి ట్రీట్మెంట్ చేసుకుంటూనే మరణించారు. ఎప్పుడూ పర్ఫెక్ట్ బాడీతో ఫిట్గా కనిపించే srihari గారు మరణానికి కొంతకాలం ముందు నుంచి అనారోగ్యానికి గురైనట్టుగా, బాగా చిక్కిపోయినట్టుగా కనిపించారు. అసలు srihari గారికి ఏమైంది? ముఖం అంతా ఎందుకు అలా సన్నబడింది? కళ ఎందుకు తప్పింది? ఆయన బాడీకి ఏమైంది అంటూ అప్పట్లోనే అభిమానులు కలవరం వ్యక్తం చేశారు. అయినా సరే ఆ అనారోగ్య పరిస్థితుల నుంచి వెంటనే కోలుకొని మళ్ళీ సినిమాల్లో బిజీ అయిపోయారు. చివరకు సినిమాల్లో నటిస్తూనే కన్నుమూశారు. సినిమాల్లో నటుడిగా ఎదుగుతున్న సమయంలోనే నృత్యతార డిస్కో శాంతితో పరిచయం ప్రణయంగా మారి పరిణయానికి దారితీసింది. శాంతితో ఆయన దాంపత్యం ఆదర్శప్రాయంగా నిలిచింది. ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉండేవారు. వీరికి ఇద్దరు మగపిల్లలు, ఓ కూతురు కూడా పుట్టింది. అయితే కూతురు అక్షర పుట్టిన నాలుగు నెలలకే చనిపోయింది. అందుకే అక్షర పేరు మీద అక్షర ఫౌండేషన్ను ఏర్పాటు చేసి ఎన్నో సహాయ కార్యక్రమాలను చేస్తూ వచ్చారు. ఊళ్లను దత్తత తీసుకున్నారు. ఆ ఊళ్లకు అన్ని సౌలభ్యాలను ఏర్పాటు చేశారు. srihari గారికి భార్య disco shanti అంటే చాలా చాలా ఇష్టం.
I love you, ప్రేమిస్తున్నాను, మనం ప్రేమించుకుందామా అంటూ చాలామంది నాకు ప్రపోజ్ చేశారు. సినిమా సెట్లోకి వెళ్తే చాలు ఎన్నో ప్రపోజల్స్ వచ్చేవి. అయితే వాటన్నిటినీ కాదని srihari గారి ప్రపోజల్ను ఓకే చెప్పడానికి ఒకే ఒక్క కారణం ఉంది. అందరూ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ప్రేమించుకుందామా అంటూ ప్రపోజ్ చేస్తే srihari గారు మాత్రం పెళ్లి చేసుకుందామా అన్న ప్రపోజల్ను తెచ్చారు. నువ్వంటే నాకు ఇష్టం అన్న ఒక్క మాటతో ఆపలేదు, పెళ్లి చేసుకుందామన్న మాటనే ముందు చెప్పారు. అదే నాకు ఆయనంటే ఏంటో తెలిసేలా చేసింది. అందుకే srihari గారిని పెళ్లి చేసుకున్నాను అంటూ disco shanti గారు గతంలో పలుమార్లు చెప్పుకొచ్చారు. భార్య అంటే ఎంత ఇష్టమో చివరకు ఆ భార్య కళ్ళ ముందే, ఆ భార్య దగ్గర ఉండగానే ఆమె సమక్షంలోనే srihari గారు కన్నుమూయటం అన్నది అంత విధిరాత అనుకోవాలి. అసలు srihari గారి చివరి రోజు అంటే రెండు వేల పదమూడవ సంవత్సరం అక్టోబర్ తొమ్మిదో తారీఖున ఏం జరిగింది, ఆయన మరణించిన రోజు ఏం జరిగింది, అసలు ఆయన ఆరోగ్యానికి ఏమైంది వంటి వివరాలను disco shanti గారు పలు ఇంటర్వ్యూలో గతంలో చెప్పుకొచ్చారు. ఆ వివరాలను ఆమె మాటల్లోనే చెప్పుకుందాం. ప్రభుదేవ గారి దర్శకత్వంలో రాంబో రాజ్ కుమార్ అనే బాలీవుడ్ సినిమా షూటింగ్ కోసమని ముంబైకు వెళ్ళాం. ముందు రోజు రాత్రి హైదరాబాద్ చేరుకోవాల్సిన వాళ్ళం, కానీ ఏదో సాంగ్ సీక్వెన్స్ ఉందని ప్రభుదేవ రిక్వెస్ట్ చేయడంతో ముంబైలోనే ఉండిపోయాం. బావకి ముందు రోజు కాస్త జ్వరం ఉన్నా ఆ రోజు బాగానే ఉన్నాడు. రోజు పాలు, బ్రెడ్ తీసుకునేవాడు. ఆ రోజు టీ తెప్పించమని చెప్పి బెడ్ మీదే కూర్చుని తాగాడు. తర్వాత కాళ్ళు లాగుతున్నాయని నాతో కాళ్ళు నొక్కించుకొని కాసేపు పడుకున్నాడు. ఉదయం ఎనిమిదిన్నర టైంలో అనుకుంటా తనకిష్టమైన ఉడిపి హోటల్ నుంచి ఇష్టంగా తినే ఊతప్పం తెప్పించాను. కానీ నాకు తినాలని లేదు, నువ్వు తినేయి అన్నాడు. తను తినందే ఏ రోజు ముందు తినే అలవాటు లేని నేను ముందు రోజు తినకపోవడంతో ఆకలిగా ఉందని తిందామని కూర్చున్నాను. ఇంతలో బావ మళ్ళీ పిలిచి ఛాతీలో మంటగా ఉందన్నాడు. హోటల్ వాళ్ళని అడిగి వెంటనే డాక్టర్ను పిలిపించాడు. పల్స్ తక్కువగా ఉంది, హాస్పిటల్కు తీసుకువెళ్ళటం మంచిది అన్నాడు డాక్టర్. బట్టలు మార్చుకుని వెళ్దాం అనే లోపలే బావ గబగబా బయటకు వెళ్ళిపోయాడు. నేను కిందకు వచ్చే లోపలే తనతో పాటు ఉన్న మనుషులను తీసుకుని హాస్పిటల్కు వెళ్ళిపోయాడు. ఏంటి బావా అలా వెళ్ళిపోయావు అని ఫోన్ చేసి అడగగానే కంగారేం లేదు, పక్కనే ఉన్న హాస్పిటల్కు వెళ్ళి ఇంజెక్షన్ తీసుకుని అరగంటలో వచ్చేస్తా అన్నాడు. కానీ నాకు కంగారు తగ్గక ప్రతి పది నిమిషాలకు కాల్ చేస్తూనే ఉన్నాను. చివరికి బావ నైట్ షూటింగ్, నిద్ర లేదు, లొల్లి చేయకుండా కాసేపు నన్ను రెస్ట్ తీసుకునేవి అని విసుక్కొని ఫోన్ పెట్టేశాడు. కాసేపు తర్వాత మళ్ళీ కాల్ చేస్తే తెలిసింది బావని హాస్పిటల్లో అడ్మిట్ చేశారని. అది తెలియగానే నా గుండె ఆగిపోయినట్టు అనిపించింది. వెంటనే బండి పంపమని చెప్పి పదిన్నర కల్లా హాస్పిటల్కు చేరుకున్నాను. ఎమర్జెన్సీ వార్డులో బావను చూడగానే ఏడవటం మొదలుపెట్టాను. ఏమీ లేదు, పల్స్ తక్కువగా ఉంది, గ్లూకోజ్తో పాటు ఏదో మందు ఎక్కిస్తాను అన్నారు. అది తీసుకోగానే వెళ్ళిపోదాం, నాకేం కాదు, ఏడవకు అన్నాడు బావ. తర్వాత చీఫ్ డాక్టర్ వచ్చాడు. మేజర్గా ఏమీ లేదు అంటూ ఏదో చెప్పి వెళ్ళిపోయారు. కానీ నాకు విషయం పెద్దగా అర్థం కాలేదు. సెలైన్ ఎక్కిస్తుండగా బావ నేను ఎప్పటిలాగే మాట్లాడుకున్నాం. అయితే ఉన్నట్టుండి బావ నాలుక మడత పడటం మొదలైంది. ఏమైంది బావ అంటుండగానే కళ్ళు మూతలు పడటం మొదలైంది. డ్యూటీ డాక్టర్ని, నర్సుల్ని గట్టిగా పిలిచాను. వెంటనే ఏవో ఇంజక్షన్లు ఇస్తూ కాసేపు నన్ను బయటికి పొమ్మన్నారు. నేను అలా పోతుండగా బావ వీళ్ళిలా గుచ్చేస్తున్నారు, ఏం చేస్తున్నావు రావే అని గట్టిగా అరిచాడు.
అయినా హాస్పిటల్ వాళ్ళు నన్ను అక్కడ ఉండనీయకుండా బయటికి పంపించడంతో ఏమీ చేయలేక వెళ్ళిపోయాను. బయటకు వచ్చి ఫోన్లు చేయడం మొదలుపెట్టాను. ముందు హైదరాబాద్లో ఉన్న ఫ్యామిలీ డాక్టర్ సంజీవ్కి, బావ వాళ్ళ అన్నగారు శ్రీనివాస్ గారికి కాల్ చేశాను. ఇద్దరిని వెంటనే ముంబై బయలుదేరి రమ్మని చెప్పి మళ్ళీ బావ దగ్గరకు వచ్చాను. మనిషి నిస్తేజంగా అలా పడుకుని ఉన్నాడని కానీ తన చూపు మాత్రం నా వైపే ఉంది. ఏం జరుగుతుందో తెలియని అయోమయంలో పిచ్చిదానిలా ఏడుస్తూ కూర్చున్నాను. ఇంతలో బావ నోట్లోంచి ఉన్నట్టుండి రక్తం రావటం మొదలైంది. బావకు తలనొప్పి వస్తేనే తట్టుకోలేని నేను అంతలా రక్తం రావడంతో గట్టిగా అరవటం మొదలుపెట్టాను. వెంటనే నన్ను వార్డు నుంచి బయటకు పంపించిపోయారు హాస్పిటల్ స్టాఫ్. నాకు ఇక్కడ ఏం జరుగుతుందో చెప్పండి అని అడగడంతో అది తర్వాత, మీరు ఇక్కడ ఉంటే ట్రీట్మెంట్ ఇవ్వలేం అంటూ నన్ను బయటికి పంపించేశారు. చేసేదేం లేక పిల్లలకు ఫోన్ చేసి అప్పకి బాలేదు వెంటనే వచ్చేయండి అని చెప్పి మళ్ళీ లోపలికి వచ్చేంతలో doctor he is no more అని చెప్పారు. ఇంతలోనే ఇంత ఘోరమా అని ఒకవైపు, అస్సలు నమ్మకం కలగకపోవటం మరోవైపు. ఉదయం ఎనిమిదిన్నర గంటలకు కాస్త నొప్పి అన్నవాడు కాస్త కేవలం నాలుగు గంటల్లోనే మధ్యాహ్నంలోపే నిర్జీవంగా మారిపోయాడు. నాకు ఏం చేయాలో పాలుపోలేదు. కొన్నాళ్ళ క్రితం బావకు షుగర్ వచ్చింది. దానికి తోడు లివర్ ప్రాబ్లం కూడా రావడంతో మనిషి సన్నబడిపోయాడు. అయితే వాటన్నిటినీ తక్కువ కాలంలోనే కంట్రోల్లోకి తెచ్చుకున్నాడు. ఆయన చనిపోవడానికి ముందు సంవత్సరం కూడా తాగడం అంతగా పూర్తిగా మానేశాడు. మనిషి సన్నబడ్డాడనే కానీ హెల్త్ పర్ఫెక్ట్గా ఉంటుంది. చివరి వరకు ఆరోగ్యంగానే ఉన్నాడు. ముందు రోజు కూడా షూటింగ్లో అంతా యాక్టివ్గానే ఉన్నాడు. కానీ ఉన్నట్టుండి ఆ రోజు అలా జరిగిపోయింది. సాయంత్రం ఏడున్నర టైంలో అనుకుంటా పిల్లలు వచ్చారు. రాత్రి తొమ్మిదిన్నర దాకా బావ చేయి పట్టుకుని అక్కడే కూర్చున్నా. మర్నాడు పొద్దున బావను తీసుకుని హైదరాబాద్కు వచ్చాం. నాకు అసలు బావ చనిపోయిన ఫీలింగే లేదు. బతికున్నారని లేస్తారని అనిపించింది. పొలంలో పాప అక్షర పక్కన పూడ్చిపెట్టినప్పుడు కూడా బావ లేచి వస్తాడని మట్టి వేయొద్దని అన్నాను. నా ఇద్దరు పిల్లలు లేకపోతే ఆ రోజు నేను కూడా బావతో పాటే లోపల పడిపోయేదాన్ని. వాళ్ళిద్దరి కోసమే నేను బతుకుతున్నా అంటూ disco shanti గారు చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా ఆ కుటుంబానికి, తెలుగు సినీ జనాలకు srihari గారు లేని లోటు తెలుస్తూనే ఉంది. కొన్ని కొన్ని పాత్రల్లో ఆయన మాత్రమే సూట్ అవుతారు. ఆయన్ను మాత్రమే అలాంటి పాత్రల్లో చూడాలనుకుంటాం. కానీ ఇప్పుడు ఆయన లేరు. ఆయన లేకున్నా ఆయన సినిమాల ద్వారా ఎప్పుడూ అభిమానుల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. ఇదండి srihari గారి గురించిన వ్యక్తిగత, వృత్తిపరమైన వివరాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.